సభాధ్యక్షుడు పోతలయ్య గారికి, మండలం కన్వీనర్ కొండపన్న గారికి, శ్రీనివాస గారికి, అదేవిధంగా జనసేన అధ్యక్షుల వారైన పవన్ గారికి, ముఖ్యంగా నూతన కమిటీ మార్కెట్ యార్డ్ కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. దీంట్లో మన మార్కెట్ యార్డ్ చైర్మన్ గారైన సుధాకర్ గారికి, వైస్ చైర్మన్ కృష్ణయ్య గారికి, డైరెక్టర్లు వచ్చి దేవరకొండ సాలమ్మ గారికి, ఎస్ శివలక్ష్మి గారికి, చెన్నకేశవ నాయుడు గారికి, పోతన్న గారికి, బాలానాయక్ గారికి, రఘునాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా నాగలక్ష్మి గారికి, రామాంజనమ్మ గారికి, లక్ష్మీనరసింహ గారికి, అంకే మంజునాథ్ గారికి, వరలక్ష్మి గారికి, రఫీ గారికి, సౌమ్య గారికి, దాదాపు పదహైదు మందిని చైర్మన్, వైస్ చైర్మన్తో పాటు డైరెక్టర్లు అందరూ కూడా కలిసి మార్కెట్ యార్డ్కి పదహైదు మంది కొత్తగా ఎన్నికైందనుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ హృదయపూర్వకంగా నేను నమస్కారాలు, కృతజ్ఞతలు కూడా నేను తెలియజేస్తున్నాను. మన రాప్తాడు నియోజకవర్గం నుంచి పదహైదు మందిలో జనసేన ఒకరు, బీజేపీ ఒక లేదు. మన రాప్తాడు నియోజకవర్గంలో ఒక ఆఫీస్ మనం రెడీ చేసుకోవాలా. ఇందాక మన పవన్ అన్నట్లు ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకోవాలా. దాంతోపాటు మార్కెట్ అంతా మనకు అనంతపురం టౌన్లో రూరల్ మండలంలో ఉంది. ఇది తీసుకెళ్లి మనం సపరేట్గా మన రాప్తాడులో నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్లో కూడా పెట్టాలనే ఆలోచనలో ఉన్నాం. గొందరెడ్డిపల్లి దగ్గర యాభై ఎకరాలు అక్కడ భూమి కూడా మేము చూసింది కూడా జరిగింది. దీన్ని కూడా మన కలెక్టర్ గారికి, రెవెన్యూ మినిస్టర్ గారికి, ఇన్ఛార్జ్ మంత్రి గారికి, ఆర్డీఓ గారికి, మార్కెట్ యార్డులు కూడా వాళ్ళకి ఇచ్చింది కూడా జరిగింది. నేను కూడా మాట్లాడినా. అది ఒక యాభై ఎకరాలు మనకు అక్కడ వస్తే వెంటనే మనకి ఇక్కడ ఇదంతా కూడా అక్కడ షిఫ్ట్ చేయొచ్చు. పశువులు కూడా సంత కూడా అక్కడే పెట్టాలని కూడా ఒక ఆలోచనలో ఉన్నాం. ల్యాండ్ దొరికితే మొత్తం మార్కెట్ అంతా మన నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో పెట్టాలనే ఆలోచనలో మనం ఉన్నాం. దాంతోపాటు ఒక ఆఫీస్ కూడా లేదు కాబట్టి ఆఫీసులో మన ఇక్కడే మన ఆటో నగర్ ఉంది, అక్కడ కూడా వాళ్ళతో కూడా మాట్లాడి అక్కడ ల్యాండ్ తీసుకొని అక్కడ ఆఫీస్ కూడా మనం ఏర్పాటు చేసుకోవాలని ఇప్పుడే మన సుధాకర్ కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడింది కూడా జరిగింది. తప్పకుండా మార్కెట్ యార్డ్ అనేది మన దగ్గర ఉంటే ఆదాయం కూడా మనకి ఎక్కువ కూడా ఉంటుంది మన నియోజకవర్గానికి. అందుకని అది ఏర్పాట్లు కూడా మేము తప్పకుండా చేస్తాం. మా కమిటీ సభ్యులకు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు కానీ, వైస్ చైర్మన్ గారు కానీ, కమిటీ సభ్యులు అందరూ కూడా కలిసి ఒకే మాట మీద ఉండి ఇది తొందరగా మీరు కూడా నా సపోర్ట్ తప్పకుండా ఉంటుంది, ఏం కావాలన్నా నా సపోర్ట్ ఉంటుంది. ఆఫీస్ కానీ మార్కెట్ యార్డ్ ల్యాండ్ కూడా మనం త్వరగా కూడా చూసి మళ్ళీ అది ప్రారంభోత్సవం చేద్దామని ప్రత్యేకంగా వాళ్ళకు కూడా నేను తెలియజేస్తున్నాను. అక్కడ ఉంటే మనకు ఆదాయం కూడా మనకు పెరుగుతుంది. ఆదాయం వస్తే కనీసం మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు అయినాక వాళ్ళు కూడా మేము డైరెక్టర్ అయినా కనీసం ఈ రోడ్డు వేసాం, ఈ పని చేయించినాం అనేది వాళ్ళు కూడా ఒక వాళ్ళకు కూడా ఒక నమ్మకం ఉండాలి. కాబట్టి తప్పకుండా ఏర్పాట్లు కూడా మేము చేసేదానికి నా వంతు నేను తప్పకుండా కృషి చేస్తానని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. మార్కెట్ యార్డ్ కమిటీలో ఫిఫ్టీ పర్సెంట్ లేడీసే ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ వచ్చి జెంట్స్ ఉన్నారు. దానికని మీరు కూడా ఆడవాళ్ళు కూడా సహకరించి వాళ్ళతో కూడా మాట్లాడి ఏదైనా ఉన్నప్పుడు ఒంటరిగా నిర్ణయం తీసుకోకుండా మీ కమిటీ అందరూ కూడా కూర్చొని మాట్లాడి మూడు నెలలకు ఒకసారి మీటింగులు కూడా పెట్టుకొని తప్పకుండా ఆడవాళ్ళు వచ్చినారు వాళ్ళే రావాలి, వాళ్ళ భర్తలు కానీ వాళ్ళ కొడుకులు కూడా రాకోకుండా వాళ్ళు వచ్చేటట్లే market yard chairman, vice chairman కూడా చూసి చూడాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. వేరే పనులు ఏదైనా ఉంటే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు, కానీ మార్కెట్ యార్డ్ మీటింగ్ జరిగినప్పుడు మాత్రం తప్పకుండా మహిళలే అటెండ్ అయ్యేలాగా చూడాలని ప్రత్యేకంగా మా మహిళలందరికీ కూడా చెప్తున్నా. బాగా రాటదేలే లేరంటే ఎలక్షన్ టైంలో బాగా తిరిగారు, బాగా కష్టపడినారు. కష్టపడిన వాళ్ళు కొంతమందికి మాత్రమే వచ్చాయి, ఇంకా చాలా మందికి కూడా రావాలి. ఇక్కడ మా లక్ష్మీదేవి ముందు నేను కష్టపడలేదని తప్పకుండా కష్టపడిన వాళ్ళ దాంట్లో ఫస్ట్ పాపం లా ఉన్న నడవలేకపోయినా కూడా కాళ్ళు ఈడ్చుకుంటూ కూడా లక్ష్మీదేవి కూడా నడిచింది. ఆమెకు కూడా గుర్తింపిస్తాం. ఇంకా చాలా మంది మా మహిళలు ఉన్నారు, వాళ్ళకు కూడా తప్పకుండా చేద్దాం. వాళ్ళతో పాటు మగవాళ్ళు కూడా యూత్ కూడా బాగా కష్టపడి పని చేస్తారు కాబట్టి ఓట్లు ఎక్కించే దాంట్లో అన్నిట్లోనూ ముందున్నారు కాబట్టి ఈరోజు ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిపించిన దేవుళ్ళు కూడా మీరే అని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా పేరు పేరున కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా మన నియోజకవర్గంలో ఏ చిన్న సమస్యలు ఉన్నా కూర్చొని మనం మాట్లాడుకుందాం. ఒకరికొకరు తగాదాలు పెట్టుకున్న వల్ల సమస్య పరిష్కారం కాదు. కొన్ని కొన్ని సమస్యలు ఇక్కడ చాలా వరకు వస్తూ ఉంటాయి. అవి గ్రామాల్లో మనం కూర్చుంటేనే సమస్యలు కొన్ని పరిష్కారం అవుతాయి. కానీ కూర్చోలేకుండా ఒకరు ఒక పక్క గిల్లుతున్నారు, ఇంకొకరు ఇంకో పక్క గిల్లడం వల్ల ఆ సమస్య చిన్న సమస్య అది పెద్దగా అయిపోతుంది. ఆ రకంగా కాకుండా అందరూ పెద్ద మనసు చేసుకొని ఆ సమస్య చిన్న సమస్యనే అది పరిష్కరించాలని ప్రత్యేకంగా సమస్యను పెద్దగా లేకోకుండా చేసుకుందాం. డెవలప్ దాంట్లో అన్ని రకాలుగా నేను కూడా కూడా చేసుకుందామని మరొకసారి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ కానీ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా నా కుటుంబం తరఫున వాళ్ళకి కృతజ్ఞత కూడా ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తూ సెలవు.
ఇప్పుడు vice chairman, market yard vice chairman మన ఎమ్మెల్యే అక్క గారికి సన్మానిస్తారు గజమాలతో. అందరూ అట్లే కూర్చోండి అండి, ఎవరు కదలద్దండి. డైరెక్టర్లు కానీ ఎవరు లేదంటే అట్లే.
ప్రవీణ్ రాప్తాడు దగ్గర రాప్తాడు మండలం రాప్తాడు మండలం దగ్గర.
కాదు, అక్కడ మేలే ఊరికే వాకలు ఒక మండలమా చెప్పు.
ఒక్కొక్క ఒక్కొక్క డైరెక్టర్ పిలిచినప్పుడు మాత్రం వాళ్ళ వాళ్ళు మాత్రం రండి.
కాదు, వాళ్ళ మండలము.